డిసెంబర్ 25న క్రీస్తు పుట్టినరోజు సందర్భంగా దేశం మొత్తం క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటుంది. ఈ క్రిస్మస్ వేడుకల్లో క్రిస్మస్ ట్రీ ఎందుకు ఏర్పాటు చేస్తారో చూద్దాం. ప్రతి సంవత్సరం డిసెంబర్ 25న క్రీస్తు పుట్టినరోజు సందర్భంగా దేశం మొత్తం క్రిస్మస్ వేడుకలను ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ క్రిస్మస్ వేడుకల్లో భాగంగా క్రైస్తవులు తమ ఇంటిలో క్రిస్మస్ ట్రీలను, క్రిస్మస్ స్టార్లను ఏర్పాటు చేసుకొని విద్యుత్ దీపాలతో ఎంతో అందంగా అలంకరిస్తారు. ఈ క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని ప్రతి చర్చిలలో క్రిస్మస్ ట్రీలను ఏర్పాటు చేయడం మనం చూస్తూనే ఉంటాం. అయితే క్రిస్మస్ రోజున ఈ ట్రీని ఎందుకు పెట్టుకుంటారో తెలుసా? క్రీస్తు పుట్టినరోజుకు క్రిస్మస్ ట్రీను పెట్టడానికి సంబంధం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. క్రిస్మస్ సంవత్సరానికి ఒకసారి వచ్చే క్రైస్తవులకు అతిపెద్ద పండుగ. ఈ పండుగ రోజు క్రైస్తవులు తమ బంధువులకు, స్నేహితులకు బహుమతులను అందచేసి శుభాకాంక్షలు తెలియచేస్తుంటారు. పూర్వం క్రైస్తవులందరూ కానుకలను తీసుకొని చర్చికి వెళ్లడం ఒక ఆనవాయితీగా ఉండేది. ఒక ఊరిలో నివసిస్తున్న ప్లాబో అనే పేద పిల్లవాడికి కానుకగా తీసుకువెళ్లడానికి చేతిలో చిల్లి గవ్వ లేకపోతే తన ఇంటి ముందు ఎంతో అందంగా పెరిగిన మొక్కను కుండీలో పెట్టుకొని చర్చికి తీసుకువెళ్లాడు. అక్కడ అతని కానుక చూసి అందరూ ఎగతాళిగా నవ్వుకుంటారు. అయితే ఆ బాలుడు ఆ చెట్టును తీసుకువెళ్లి క్రీస్తు ముందు ఉంచుతాడు. ఉన్న ఫలంగా ఆ చెట్టు బంగారు చెట్టుగా మారిపోతుంది. తనను చూసి నవ్వుకున్న వారందరూ తలదించుకుంటారు. ఏవైనా కానుకలు ఇచ్చేటప్పుడు సహృదయంతో ఇవ్వడమే ప్రధానమని తెలియచేశారు. అప్పటి నుండి ఆ చెట్టును క్రిస్మస్ ట్రీగా ప్రతి సంవత్సరం క్రిస్మస్ పండుగ రోజు అలంకరించుకుంటారు. క్రిస్మస్ పండుగ రోజు ఫర్ చెట్టుగా పిలువబడే క్రిస్మస్ ట్రీ అలంకరించడం 10వ శతాబ్దం నుండి ప్రారంభించారు. 1832లో ప్రొఫెసర్ చార్లెస్ ప్యాలెస్ క్రిస్మస్ ట్రీను కొవ్వొత్తులు వెలిగించి అలంకరించారు. రాను రాను ఈ క్రిస్మస్ ట్రీని విద్యుత్ దీపాలతో అలంకరించడం ఆనవాయితీగా వస్తోంది. ఈ క్రిస్మస్ పండుగ కోసం ప్రతి ఏటా కొన్ని వేల సంఖ్యలో ఈఫర్ చెట్లను పెంచుతున్నారు. ఈ విధంగా ప్రతి క్రిస్మస్ పండుగకు క్రిస్మస్ ట్రీలను పెట్టుకొని ఎంతో ఘనంగా ఈ పండుగను జరుపుకుంటారు. సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding halls, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. ఎంఎల్ఎన్ కన్వెన్షన్లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక ఎంఎల్ఎన్ కన్వెన్షన్ హాల్. బుకింగ్ కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.